Hi hello అందరికీ నమస్కారం. Welcome back to my channel Deyora's World. నేను దీప్తి. ఈరోజు ఈ వీడియోలో అయితే మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. పెసరట్టు అండి. పెసరట్టు ఎలా క్రిస్పీగా తయారు చేసుకోవాలి, దాని కాంబినేషన్తో అల్లం చట్నీ ఎలా చేసుకోవాలి నేనైతే ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఆలస్యం ఎందుకు, వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాము. పెసలు తీసుకున్నాను నేనైతే. ఒక బౌల్ తీసుకొని పెసలు మనం దీంట్లో యాడ్ చేసేసుకుందామండి. నేనైతే 1.5 గ్లాస్ తీసుకుంటున్నాను పెసలు. సో 1.5 గ్లాస్ పెసలకి హాఫ్ గ్లాస్ వచ్చి నేను బియ్యం యాడ్ చేస్తున్నాను. మనకి పెసరట్టు అనేది క్రిస్పీగా రావాలంటే బియ్యం అయితే యాడ్ చేసుకోవాలి. సో 1.5 గ్లాస్కి హాఫ్ గ్లాస్ బియ్యం యాడ్ చేస్తున్నాను. ఇది మనం ముందు రోజు రాత్రే బాగా వాష్ చేసేసుకొని కడిగి నానబెట్టేసుకుందామండి. సో నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి మనం మిక్సీలోకి గ్రీన్ చిల్లీస్ యాడ్ చేస్తున్నాను, అల్లము, తర్వాత మనం నానబెట్టుకున్నాం కదా ముందు రోజు నైట్ పెసలు బియ్యం కలిపి యాడ్ చేసేస్తున్నాము. కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకుందాము, కల్లుప్పు, కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని గ్రైండ్ చేసేసుకుందామండి. చూడండి, ఇలా కన్సిస్టెన్సీలో రావాలి. మరి మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని సోడా ఉప్పు యాడ్ చేసుకుంటున్నానండి నేను. ఈ కన్సిస్టెన్సీలో అయితే మనం దోసపిండిని కలుపుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా ఉండాలి. ఇప్పుడు మనం పెసల దోశకి గార్నిషింగ్ కోసం అయితే ఒక కప్పు సన్నగా ఆనియన్స్ తరుక్కున్నానండి. తర్వాత టొమాటో సన్నగా తరుక్కున్నాను, క్యారెట్ తురుము ఒక కప్పు, ఒక కప్పు కొత్తిమీర, జీలకర్ర ఒక 2 టేబుల్ స్పూన్స్. ఇవన్నీ బాగా మనం మిక్స్ చేసేసుకుందాము. ఆనియన్సు, క్యారెట్, జీలకర్ర, టొమాటో, కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మనం బాగా మిక్స్ చేసేసుకొని పెట్టుకుంటామండి. ఇది మనం టాపింగ్ కోసం వాడతాము. టేస్టీగా ఉంటుంది పెసల దోశ. ఇప్పుడు పెసరట్టుకి కాంబినేషన్ అల్లం చట్నీ. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమో చూసేద్దాము. ఎండుమిరపకాయలు ఒక 10 తీసుకున్నాను నేను. అల్లం ఒక 2 ఇంచెస్, ఒక హాఫ్ చిప్ప కొబ్బరి అండి. తర్వాత ఉద్దిపప్పు ఒక 2 టేబుల్ స్పూన్స్, ఆవాలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్, ధనియాలు 1 టేబుల్ స్పూన్, బెల్లము, చింతపండు, ఉప్పు తగినంత. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకుందాము.
ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను నేను. ఉద్దిపప్పు యాడ్ చేసేసుకుందాము. తర్వాత ధనియాలు ఒక 2 మినిట్స్ వేయించుకుందామండి. నా ఛానల్ అయితే ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, వీడియో నచ్చినట్టయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో that మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. సో వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మిరపకాయలు యాడ్ చేశానండి. ఇది ఒక్క నిమిషం వేగించాక ఆవాలు యాడ్ చేసేసుకుంటున్నాను. కొంచెం ఉద్దిపప్పు గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేదాకా వేయించుకోవాలి. సన్న మంటలోనే వేయించుకోండి. చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనము వేయించుకునేది యాడ్ చేసేసుకొని కొబ్బరి యాడ్ చేసేసుకుందాము. తర్వాత అల్లం యాడ్ చేసేసుకుందాము. కల్లుప్పు యాడ్ చేస్తున్నాను. బెల్లం కూడా యాడ్ చేసేసుకుంటామండి. బెల్లం వేస్తే టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. తర్వాత చింతపండు యాడ్ చేసేసుకొని మనం ఇలా తిప్పుకుందామండి. కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని పేస్ట్ లాగా తిప్పేసుకుందాం మనము. చూడండి, ఇలా తిప్పుకుంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు దీనికి తిరుగుమాత పెట్టేసుకుందాము. అదే ప్యాన్లో నేను 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆవాలు యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం జీలకర్ర, కొంచెం ఉద్దిపప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఒక్క నిమిషం వేయించుకుందాము. తర్వాత కరివేపాకు యాడ్ చేసేసుకుందాము. అంతేనండి. కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ వచ్చాక ఈ తిరుగుమాతని మనం ఈ పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. మన అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పెసరట్టు అల్లం పచ్చడి కాంబినేషన్ అయితే అదిరిపోద్దండి. డెఫినెట్గా ట్రై చేయాల్సిందే. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని మనం పెసరట్టు పోసేసుకుందామండి. ఒకే ఒక గెరిట తీసుకున్నాను నేను. ఆ ఒక్క గెరిటనే నేను ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. తక్కువ పిండి తీసుకోవాలి మనం, పల్చగా వస్తుందండి అప్పుడు మనకి. ఒక చిన్న టిప్ అండి, పెనుము ఎక్కువ కాలితే కూడా మనకి దోశ బాగా రాదు. సో మనం పెనుము అనేది ఎక్కువ కాలకుండా మనం దోశ పోసుకోవాలి. ఎక్కువ కాలిందనుకోండి కొంచెం నీళ్లు చల్లుకొని తర్వాత దోశ పోసుకోండి. చూడండి, చాలా పల్చగా వస్తుంది. ఇప్పుడు మనము టాపింగ్స్ వేసేసుకుందాము. ఇది మీ చాయిస్ అండి, మీరు ఆనియన్ ఒక్కటే కూడా వేసుకోవచ్చు, కానీ ఒక్కసారి ఇలా ట్రై చేయండి. క్యారెట్ టొమాటో ఆనియన్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది టేస్టీగా.
సన్నగా అల్లం తరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇలా గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేలాగే కాల్చుకోండి మనకి. సో క్రిస్పీగా కూడా వస్తుంది మనకి, బాగుంటుంది. నేను ఇంకో దోశ చూపిస్తున్నానండి. చూడండి, నేను ఒకే ఒక గెరిట తీసుకున్నాను అంతే. ఆ ఒక్క గెరిటని మనము పల్చగా ఇలా స్ప్రెడ్ చేసుకుందాము.
నేను చెప్పిన మెజర్మెంట్స్తో కానీ మీరు బియ్యము పెసలు వేసుకుంటే గాన ఇలా క్రిస్పీగా పల్చగా వస్తుంది, మనకి పేపర్ లాగా వస్తుందండి. సో బిగినర్స్ కూడా ఈజీగా పెసరట్టును అనేది ట్రై చేయొచ్చు.
పెసలు తినడం వల్ల మనకు అనేక లాభాలు ఉన్నాయండి. లివర్కి, హెయిర్కి, కళ్ళకి, హార్ట్కి అన్నిటికీ చాలా మంచిది. చాలా న్యూట్రియంట్స్ కూడా ఉంటుంది పెసల్లో. షుగర్ ఉండే వాళ్ళకి కూడా చాలా మంచిది. మనం పెసలు అనేది రెగ్యులర్గా తీసుకోవడం అలవాటు చేసుకోవాలండి.
అంతేనండి, పెసరట్టు అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌనిష్ లాగా వచ్చేలా కాల్చుకుంటే మనకు టేస్టీగా ఉంటుంది. పెసరట్టు క్రిస్పీగా సాఫ్ట్గా చాలా పల్చగా రావాలంటే మాత్రం నేను చెప్పిన టిప్స్ని అయితే ఫాలో అయిపోండి. అచ్చం హోటల్ మాదిరిగా పర్ఫెక్ట్గా కుదురుతుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.